Hi friends, welcome to our channel. నేను మీ సింగరేణి బిడ్డ MYLA TELUGU VLOGS. Friends, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి నాకు సపోర్ట్ చేయండి అని వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఈరోజు ముక్కోటి సందర్భంగా మరి భద్రాచలం ప్రాంతానికి రావడం జరిగింది. మరి ఇక్కడ రాముల వారిది మరి ముక్కోటి దర్శనం అనే దానికోసం పబ్లిక్ కొన్ని వేల సంఖ్యలో మరి ఇక్కడికి వచ్చి మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. మరి మీరంతా ఈ కార్యక్రమంలో చూసుకోవచ్చు. మరి ఇవన్నీ కూడా నేను మీకు అందరికీ చూపిస్తాను ఫ్రెండ్స్, మరి చూడండి. ఫ్రెండ్స్, భద్రాచలం పట్టణంలో మరి ప్రధాన రోడ్డు మీద వైకుంఠ ఏకాదశి అధ్యయనోత్సవములు అని మరి భారీ హోర్డింగ్లు మరి ఇక్కడ పెట్టారు. మరి ఇది మనం చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి మరి రైట్ సైడ్ కనిపిస్తున్న మరి ఇక్కడ భారీ మరి ఒక ఆర్చ్ ఇక్కడ ఉంటుంది. ఈ ఆర్చ్ ప్రధాన టెంపుల్కి వెళ్ళడానికి ప్రధాన రోడ్డు. ఈ రోడ్డు మార్గం ఒకటి, ప్లస్ ఇటు రైట్ సైడ్ కూడా ఇంకొక మార్గం ఉంటుంది. ఆ మార్గం నుండి కూడా ఈ రెండు మార్గాల నుంచి ఎట్లా వెళ్ళినా కూడా మనం టెంపుల్ దగ్గరికి వెళ్తాం. మరి ఆ టెంపుల్ దగ్గర మనం టెంపుల్ ప్రాంగణంలోకి వెళ్ళినప్పుడు ఆ నుంచి రైట్ సైడ్ కరకట్ట ఉంటుంది. ఆ కరకట్ట కూడా మనం చూడొచ్చు. మనం ఇక్కడ కరకట్ట మీద నుండి మనం నడుచుకుంటూ వెళ్దాం ఫ్రెండ్స్. మరొకసారి మీరు నాతో ఫాలో కండి. మరి ఇక్కడ చూడండి, ఇక్కడ మరి నేను దిగగానే ఎండ ఎక్కువగా ఉంది. మరి ఇక్కడ మరి వాటర్ మిలాన్ సంబంధించినటువంటి ఒక గ్లాసులో ముక్కలు కట్ చేసి పెట్టారు. మరి అదొకటి తీసుకున్నాను, అది ఒక 20 రూపీస్ తీసుకున్నారు. ఇక్కడ మన దగ్గర ఫ్రూట్స్ కూడా చాలా తక్కువ రేటే ఉంటాయి, మరి ఎక్కువ ఏముండవు. మరి నేను తీసుకున్నా ఫ్రెండ్స్, అది తీసుకొని అది నేను తిని ఇక్కడ నుంచి మనం అటు కరకట్ట మార్గంలో మరి ఇప్పుడు నేను బయలుదేరుతున్నాను. ఇక్కడ అన్ని రకాల మరి ఫ్రూట్స్ అన్నీ ఏర్పాటు చేశారు. అన్ని రకాల స్నాక్స్, ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా ఈ రోడ్డు ఇరువైపులా కూడా మరి ఉంటాయి. ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. మరి ఇక్కడ పక్కనే పార్క్ ఉంటుంది. ఆ పార్కులో చాలా భారీ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మరి ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇప్పుడిప్పుడే మరి పబ్లిక్ అంతా కూడా పార్క్ నుంచి ఇక్కడ చూసుకుంటూ ఈ ప్రాంతం నుంచి కూడా వెళ్తూ ఉంటారు. ఈ మార్గంలో మరి ఇక చూసావు కదా, ఈ వానరాలు కూడా మనకు దర్శనమిస్తాయి. మరి ఇక్కడ ఇవి వాళ్ళు వీళ్ళు అవి వేస్తూ ఉంటారు కనుక ఈ రోడ్డు పాయింట్లోనే ఈ కరకట్ట మీదనే మరి ఉంటాయి. ఇవి చూసుకోవచ్చు మనం. ఈ కట్ట నుండి మనం వెళ్తున్నప్పుడు మరి రైట్ సైడ్ గోదావరి ఉంటుంది, మరి లెఫ్ట్ సైడ్ మరి టెంపుల్కి వెళ్ళే దారి ఇంకోటి కూడా మనకు డౌన్లో ఉంటుంది. మరి పబ్లిక్ కూడా ఇప్పుడే స్టార్ట్ అవుతున్నారు. నేను వచ్చి చూశాను, పబ్లిక్ ఏంటి ఇంతవరకు ఎవరు కనిపించట్లేరు, భారీ ఎత్తున ఉంటుంది కదా అనుకున్నా. కానీ నేను కూడా ఇక్కడికి రావడం మొదటిసారి. మరి నేను కూడా మరి మాకు దగ్గరలో ఉన్నా కూడా ఎప్పుడు కూడా చూసే అవకాశం మరి నాకు రాలేదు ఫ్రెండ్స్. మరి దానికోసం నేను చూసినట్లుంటుంది, మీకు కూడా చూపిస్తే బాగుంటుందనే ఆలోచనతో మరి నేను ఇక్కడికి వచ్చాను.
మరి ఇదంతా మనం చూసుకోవచ్చు. గత మరి 4 నెలల క్రితం మనం చూసినట్లయితే ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా కంటికి కనపడినంత వాటరు సముద్రాన్ని తలపించే విధంగా మరి అప్పుడు ఉండే మనకు. మరి ఇదంతా కూడా అప్పుడు కూడా మనం తీసి మనం ఒక బ్లాగులో మనం పెట్టాము. గోదావరి పొంగినప్పుడు అప్పుడు 52, 53 అడుగులు మరి ఇక్కడ గోదావరి వచ్చి ఉండే. మరి ఇక్కడ చూడండి, ప్రభుత్వం మరి ఇక్కడ క్యాంపులు, రిసార్ట్స్ ఏర్పాటు చేశారు. మరి కేవలం ముక్కోటిని దృష్టిలో ఉంచుకొని మరి వచ్చే వాళ్ళ కోసం మరి ఇదంతా ఏర్పాటు చేశారు. అందరూ కూడా మరి ఇక్కడికి వస్తున్నారు. ఇదంతా ఒకసారి మనం చూసుకోవచ్చు. మీకు లోపల కూడా మరి ఎలా ఏర్పాటు చేశారో నేను చూపిస్తాను మీకు.
ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నాం రివర్ సైడ్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఇక్కడ చాలా ఉన్నాయి ఇందులో. మరి వీటిని రిజర్వేషన్ చేయించుకుంటే మరి వాళ్ళకు అవకాశం కల్పిస్తారు. ఇక్కడ నైట్ హాల్ట్ చేసే వాళ్ళకు మరి ఇదొక థ్రిల్లింగ్గా ఉంటుంది కాబట్టి మరి ఈ ముక్కోటి ఏకాదశి మరి సందర్భంగా మరి ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. వీటిని మనం చూడొచ్చు. ఒక్కొక్క ఫ్యామిలీకి ఒకటి, ఎంతమంది వస్తే దాన్ని బట్టి మరి తీసుకుంటారు. అది రిజర్వేషన్లో మాత్రమే కంఫర్టబుల్గా దొరుకుతాయి. మరి డైరెక్ట్ అడిగితే దొరికే అవకాశం ఉండదు. ఆల్రెడీ దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళంతా కూడా మరి వీటిని బుక్ చేసుకొని మరి ఇందులో నైట్ స్టే అయ్యి తెల్లారుజామున మరి వైకుంఠ దర్శనానికి వెళ్ళడానికి మరి సిద్ధమవుతారు. ఇందులో ఈ విజువల్స్లో మనం ఇటువైపు నుంచి చూడొచ్చు. అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా మంచిగా నీట్గా కనిపిస్తూ ఉన్నాయి. సోలార్ పవర్ సిస్టమ్ ఏర్పాటు చేశారు ఇక్కడ. ఇక్కడ సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేశారు, ఎవరికి ఎటువంటి ఇబ్బందులు జరగకుండా. వీళ్లకు కంఫర్ట్గా ఇక్కడ ఒక సెల్ఫీ పాయింట్ ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి గోదావరికి సంబంధించినటువంటి వ్యూస్ అన్నీ కూడా ఇక్కడ నుంచి కనిపిస్తూ ఉంటాయి. మరి ఇక్కడ సాయంత్రం పూట మరి ఈవినింగ్ సన్సెట్ కూడా మరి కనిపిస్తూ ఉంటుంది ఇక్కడ. ఇక చూడొచ్చు మనం ఇక్కడ నుంచి. ఇంకా కొద్దిసేపట్లో ఈ సన్సెట్ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇక్కడ చాలామంది సెల్ఫీలు దిగడం కోసం మరి ఈ రిసార్ట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అవకాశం వాళ్ళకు ఉండడం కోసం మరి దీన్ని కూడా ఇక్కడ వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. చూడొచ్చు మనం వ్యూస్లో మనకు కనబడుతూ ఉన్నాయి.
ఇది నెల రోజుల పాటు మరి ఇక్కడే ఉంచుతారు. మరి వాళ్ళు పెట్టినటువంటి రేట్లు ఏవైతే ఉన్నాయో వాటిల్లో మరి వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. నెల రోజుల పాటు వచ్చే భక్తులందరూ కూడా వీటిని సద్వినియోగం చేసుకోవచ్చు అని చెప్పి మరి చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ గోదావరి ప్రాంతం చూడండి ఎలా ఉందో. మరి నేను లైవ్లో ఉన్నాను కనుక మరి మీకు ఇవన్నీ చూపించాలి. ఎవరో తీస్తే మనం పెట్టుకోవడం ఎందుకు, మనది మనమే చేసుకుంటాం. ఇక్కడ నుంచే హంస మరి పడవ దేవుణ్ణి ఇందులో తీసుకొని మరి గోదావరిలో ఊరేగింపు చేస్తారు. ఈ ప్రాంతం కూడా ఒకసారి మీకు బ్యాక్ వ్యూలో చూపిస్తా, ఒకసారి చూడండి బ్యాక్ వ్యూలో. ఇక్కడ దూరంగా నా వెనకాల కనిపిస్తా ఉంది హంస పడవ, అక్కడ ఉంది చూడండి. చూశారు కదా, అదే మనది.
ఇక్కడంతా పోలీసు భారీ బందోబస్తు చేశారు. వెహికల్స్ అన్నీ కూడా మరి పబ్లిక్ అంతా కింది వైపు రాకుండా మొత్తం కరవ కట్ట పైనుంచే మరి చూసే విధంగా అన్ని ఏర్పాట్లు వాళ్ళకి అక్కడ చేశారు. అంతా మనం చూడొచ్చు.
ఇక్కడ ఈ ప్రాంగణం కరకట్ట కింద ప్రాంతం అంతా కూడా మరి కొద్దిసేపట్లో భక్తులతో నిండిపోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే భక్తులంతా కూడా మరి ప్రారంభమయ్యారు ఇక్కడికి రావడానికి. ఇది 6 గంటల నుంచి మరి గంట పాటు 7 గంటల వరకు మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా చేరుకున్నాయి. అలాగే భక్తులంతా కూడా మరి కోలాటం చేసే బృందం కూడా మరి బయలుదేరారు. మరి వీళ్ళ వెనుక దేవుణ్ణి మరి అక్కడ ప్రధానమైనటువంటి టెంపుల్ నుంచి మరి తీసుకొని వస్తున్నారు. అది కూడా మీకు చూపిస్తా. మనం ఇక్కడ ఈ ప్రాంగణం, కరకట్ట ప్రాంగణం అంతా కూడా భారీ బందోబస్తు చేశారు. పోలీసులు ఎక్కడికక్కడ సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. ఎవరు ఎక్కడ ఉండాలో, ఎక్కడ ఎటువైపు వెళ్ళాలో అనే మార్గాలన్నీ కూడా వాళ్ళే నిర్దేశించారు. ఇక్కడ నుంచి మనం చూడొచ్చు. చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడ దేవుడు మీకు చూడండి క్లియర్గా కనిపిస్తున్నాడు. మరి ఇదిగో చూడండి ఎంత నీట్గా క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ మనకు విజువల్లో. మరి ఇక్కడ చూసుకోవచ్చు. మరి లోపలికి పోయి దగ్గర నుంచి తీయడానికి అవకాశం వాళ్ళు ఇవ్వట్లేదు. మరి సైడ్ వైపు నుంచే మాత్రమే ఆ అవకాశాన్ని కల్పించారు. మరి ఇక్కడ భక్తులంతా కూడా మరి మొక్కుకుంటున్నారు దేవుడికి.
ఫ్రెండ్స్ చూసాం కదా, మరి శ్రీరాముల వారిని మరి హంసవాహనం దగ్గరికి మరి తీసుకువెళ్ళారు. మరి ఈ ప్రాంగణంలో మరి ఎస్పీ స్పెషల్గా మరి ఇన్విటేషన్తో మరి ఎస్పీ గారు వచ్చి దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ఇప్పుడు వస్తున్నది భద్రాద్రి జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ గారు. మొత్తం కలెక్టర్ గారి ఆధ్వర్యంలోనే ఇదంతా ఈ కార్యక్రమం ఇదంతా మొత్తం జరిగింది. ఆయన పర్యవేక్షణలో ఇదంతా కూడా భారీ ఎత్తున ఏర్పాటు చేశారు. మరి అందరూ కూడా కలెక్టర్ గారిని చాలామంది ప్రశంసిస్తున్నారు, గతం కంటే ఈసారి చాలా బాగా చేశారని. మరి ఈసారి వినూత్నమైనటువంటి రీతిలో మరి ఈ సెట్టింగ్స్ అన్నీ కూడా ఏర్పాట్లు చేయడం వల్ల ప్రజలందరూ కూడా ఆయన్ని ప్రశంసిస్తున్నారు. మరి ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఈ ప్రాంగణం అంతా కూడా మరి పబ్లిక్ కోసం ఏర్పాటు చేశారు. అదిగో చూడండి, హంసవాహనం ఎంత బ్యూటిఫుల్గా ఉంది. మనకు సన్సెట్లో రాంగ్ లైట్లో ఉండడం వల్ల కొంచెం డల్ కలర్ కనిపిస్తుంది. పబ్లిక్ చూడండి, ఇంతకుముందు కంటే ఇప్పుడు పబ్లిక్ పెరిగారు. ఈ పబ్లిక్ అంతా కూడా ఇంకా పెరుగుతారు. అందుకే మొత్తం అన్ని బందోబస్తు చేశారు, ఎక్కడ కూడా తొక్కిసలాట ఇట్లాంటివి జరగకుండా ఉండడం కోసం. మరి వాళ్ళు ఎవ్వరు కూడా లోపలికి రాకుండా ఫెన్సింగ్ మొత్తం ఏర్పాటు చేశారు. ఇక్కడ 40 నిమిషాల పాటు జరుగుతుంది. ఈ వ్యూ చూడండి, ఈ పైకి వెళ్ళి నేను పైన తీశాను. అబ్బా, సన్సెట్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. అందుకే గోదావరి ప్రాంతానికి రావాలంటే చాలామంది కూడా ఇష్టపడతారు. ఇక అనుకోకుండా ప్రమాదాలు జరుగుతాయి, కానీ జాగ్రత్తగా ఉండి చూస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మరి ఇది టెంపుల్కి వెళ్ళే మార్గము. కరకట్ట దిగినాక టెంపుల్ లోపలికి వెళ్ళడానికి ఇది మార్గం అన్నమాట. ఇక్కడ కూడా ఒక ఈ సెట్టింగ్ చేశారు. చూడండి, పబ్లిక్ పెరిగారు, ఎంతమంది వచ్చారంటే చూడండి, కొన్ని వేల మంది మరి ఉన్నారు. ఇంకా పెరుగుతారు, ఎందుకంటే తెల్లారితే మరి వైకుంఠ ద్వారము మరి తెరుచుకొని అక్కడి నుంచి దేవుడు దర్శనం ఇస్తాడు వీళ్ళకి. కాబట్టి ఆ దర్శనం కోసం చాలామంది ఇప్పుడు నైట్ ఇంకా దిగుతారు, కొన్ని వేల మంది దిగుతారు. మరి చూడొచ్చు మనం ఈ విజువల్లో మీకు కనిపిస్తుంది. ఇక్కడ అన్ని రకాల డ్యాన్సులు మరి ఇక్కడ స్టేజ్ పైన అరేంజ్ చేశారు. లోపలికి పోయి తీయడం కోసం మరి లోపలికి పర్మిషన్ లేదు కాబట్టి మేము బయట నుండే ఉండి తీశాను. ఇక్కడ చూడండి, లేజర్ లైట్ సిస్టమ్ పెట్టారు, గోదావరిలోకి పెట్టారు లేజర్ లైట్ సిస్టమ్. దాని నుంచి ఆ హంసవాహనం చాలా నీట్గా మస్తుగా కనిపిస్తూ ఉంది. ఆ కలర్ఫుల్గా కనబడతా ఉంది ఈ లేజర్ లైటింగ్ ద్వారా. హంసవాహనం మరి స్టార్ట్ అయింది. గోదావరిలో మొత్తం 5 రౌండ్లు తిప్పుతారు. ఈ 5 రౌండ్లు పబ్లిక్ బాగా వీక్షిస్తారు. ఇక్కడ మొత్తం బాణసంచాలు బీభత్సమైన సెట్టింగ్స్ చేసి రెడీగా ఉంచారు. అవి ప్రారంభమైన చూడండి. ఆహాహా, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే చాలా బాగుంది. ఇది నేను కూడా చూడడం ఫస్ట్ టైంగా ఫ్రెండ్స్ మీకు చెప్పాను. ఎంత బాగుందో చూడండి.
దేవుడు చూడండి క్లోజప్లో తీస్తున్నాను. మరి అందరూ కూడా దర్శించుకుంటున్నారు. దేవుడు దగ్గరకు వచ్చినప్పుడల్లా మరి జై శ్రీరామ్ అని చెప్పేసి వాళ్ళు నినాదాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడొచ్చు మనం ఈ ప్లాన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా వస్తుంది, ఎంత బ్యూటిఫుల్గా రకరకాల అవి ఏర్పాటు చేశారు. పబ్లిక్ చూడండి అక్కడ గుట్టల మీద, బండరాళ్ళ మీద, అన్నిటి మీద కూర్చొని చూస్తూ ఉన్నారు. ఇది చూడడం కోసమే ఈ వేల మంది మరి ఇలా దేవుని దర్శించుకోవడం కోసం వస్తారు. ఈ గోదావరిలో దేవుడు విహారిస్తూ ఉంటే మరి ఈ లొకేషన్స్, ఈ సందర్భం చూసి దేవుణ్ణి దర్శించుకుంటూ ఉంటారు. లేజర్ లైట్ చూడండి మనకి లాంగ్ షాట్లో ఎలా కనిపిస్తుందో. చూడండి హంసవాహనం ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఈ ఎల్ఈడి లైట్స్ లైటింగ్లలో, తర్వాత ఎల్ఈడి మన లేజర్ లైట్ దాని మీద పడి అది తిరుగుతున్నట్టుగా ఇవన్నీ కూడా సెట్ చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది ఇలా మొత్తం తిప్పినాక ఇక్కడ వీళ్ళు చేసేది ఏంటంటే మళ్ళీ ఆ దేవుడిని ఇక్కడ నుంచి తీసుకొని మళ్ళీ గుడికి తీసుకొని వెళ్ళిపోయి అక్కడ అరేంజ్ చేసి ఇగో ఇక్కడికి వచ్చారు. తెల్లవారుజామున మరి వైకుంఠ ద్వారం తెరుస్తూ ఉన్నారు. భారీ బందోబస్తు మధ్య పబ్లిక్ ఎవరు కూడా తొక్కిసలు జరగకుండా మరి ముందుకు రాకుండా పోలీసుల బందోబస్తు తోటి మరి ద్వారం తెరిచారు. అందరు కూడా మరి మొక్కుకుంటున్నారు చూడండి. అదిగో చూడండి మొత్తం ఓపెన్ చేశారు. ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ సందర్భంగా మరి మన రాష్ట్ర మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ప్రత్యక్షంగా మరి దీంట్లో పాల్గొన్నారు.
వేద పండితుల మధ్య మంత్రోత్సవాలతో మారు మోగిపోయింది. మరియు ఇక్కడ ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. జిల్లా కలెక్టర్ గారు మరి పబ్లిక్ వెళ్ళే మార్గాల్లో మరి దర్శించుకోవడం కోసం ఆయన వాళ్ళతో పాటు నడుచుకుంటూ వెళ్తున్నారు. ఒక జిల్లాకి ముఖ్యమైనటువంటి అధికారి మరి ఇంత తగ్గింపుగా ఉండి మరి సామాన్య ప్రజలతో కూడా వెళ్ళడానికి వెళ్తున్నారంటే మరి చుట్టుపక్కల ఉన్న అధికారులందరూ కూడా ఎక్కడికక్కడికి అలర్ట్గా ఉండి వాళ్ళంతా యాక్టివ్గా పనిచేస్తే మరి ఇదంతా సవ్యంగా జరుగుతుందనే ఆలోచనతో మరి ఆయన తీసుకున్న నిర్ణయం అందరూ ప్రశంసిస్తూ ఉన్నారు. ఇక్కడ ఎప్పటికప్పుడు ఆలయానికి సంబంధించిన ఈవో గారితో కూడా చూడండి అడిగి మరి విషయాన్ని తెలుసుకుంటున్నారు, ఎలా జరుగుతుంది ఏంటి అనే కోణంలో చూస్తూ ఉన్నారు. ఇది ప్రశంసనీయం.
చూడండి ఇదంతా విఐపి గ్యాలరీ. ఇందులో మొత్తం విఐపిసి అంటే నాయకులు, మన రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి, మంత్రులకు సంబంధించిన ఫ్యామిలీస్, తర్వాత అధికారులకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా ఇగో ఈ గ్యాలరీలో మరి కూర్చోవడం జరిగింది. వాళ్ళందరినీ మనం చూస్తున్నాం.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇది మొట్టమొదటిసారిగా నేను మరి భద్రాచలం వచ్చి మరి వైకుంఠ మరి ఏకాదశికి సంబంధించినటువంటి ఈ సందర్భాన్ని మరి నేను తీశాను ఫ్రెండ్స్. మరి నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, మరి నాకు సబ్స్క్రైబ్ చేసుకొని మరి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి మీ యొక్క ఆశీర్వాదం నాకు ఎప్పుడూ ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay friends, bye friends.